మరి ఈనాడు ఒక్కటి మందు సంచులు కొనబోదామంటే దొరుకుతలేవు, విత్తనాలు కొనబోదామంటే దొరుకుతలేవు. ముందు ఏ విధంగా అయితే లైన్లో చెప్పులు పెట్టి మరి పాస్బుక్లు పెట్టి కాగితాలు పెట్టి ప్రతి ఆఫీస్కి పోతే ఒక్క ఆఫీసులో కూడా ఒక్క పని కూడా జరగడం లేదు. మరి దాన్ని గ్రహించుకొని ఎక్కడేస్తివిరా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఎక్కడ తెస్తివిరా ఈ రేవంత్ రెడ్డిని అనేది రైతులల్లో ఎంత ఉత్సాహంతో ఎంత బాధపడుతున్నారంటే దాన్ని మనందరం గ్రహించవలసిన అవసరం. మరి నిరంతరం కేటీఆర్ అన్న ఈరోజు అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రతి జిల్లాలు తిరుక్కుంటా ప్రతి రైతును మందలించుకుంటా ఈనాడు హైడ్రా ఒక హైడ్రా పేరుతోటి మరి మన కేసీఆర్ గారు పది సంవత్సరాలు ముఖ్యమంత్రి చేస్తే హైదరాబాద్లో ఒక్కనాడు కూడా ఒక్క బీదలను కూడా ఒక్క ఇల్లును ఖాళీ చేసినటువంటి ఘనత లేదు. మరి ఈరోజు ఈరోజు ఎంతో మంది అమాయకులను లక్షల లక్షలు పెట్టి కూలీనాలు చేసుకొని మరి ఇల్లు కట్టుకుంటే వాళ్ళ ఇళ్ళని కూలగొట్టడం జరుగుతున్నది. అది ఎంతవరకు సాధ్యం? అది ఈనాడు జనాలు గుర్తిస్తున్నారు. రాబోయే ఐదు సంవత్సరాలలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి పుట్టగతులు లేకుండా పోయేది అనేది ఇలా జనాలందరూ కూడా గ్రహిస్తున్నారు. ఇప్పుడు ఎలక్షన్ వచ్చినా కానీ కూడా చిత్తు చిత్తుగా ఓడగొట్టడానికి ఇలా జనాలు రైతులు ఉన్నారు. ఇలా రైతులను మరి తొలి ఏకాదశి వచ్చిందంటే లక్ష ఎకరానికి పదివేల రూపాయలు వేసేది. మరి ఈరోజు ఎలక్షన్లప్పుడు ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి గారు? నేను గెలిస్తే పదిహేను వేలు ఇస్తానని చెప్పిండు. ఇప్పటికి కూడా పది పైసలు ఇయ్యలేదు. రెండు పంటలవి కూడా పదివేలు కూడా ఇయ్యలేదు. మరి ఇంకా ఆయన ఏడు వేలు ఇస్తానంటున్నాడు, ఒక్కటి కూడా రాలేదు.
జంగయ్య గారు ఒక మాట చెప్పండి, రుణమాఫీ అయిపోయిందా మొత్తం?
కాలేదు సార్, ఒక్కటి కూడా రాలేదు సార్.
మీ ఊళ్ళో ఎంతమందికి ఉన్నది రుణం?
మా ఊళ్ళో ఒక యాభై మంది దాకా ఉన్నారు సార్.
అంటే ఎంత ఎంతమందికి అయింది, ఎంతమందికి కాలే?
ఒక పది మంది కావాలి సార్, మిగతా అందరూ అట్లే ఉన్నారు సార్.
నలభై మందికి కాలే పక్కన.
నలభై మంది గానే కాలేదు సార్, పక్కా సార్.
ఒక పని చేయి, వాళ్ళందరు నలభై మందిని సెల్ఫీలు తీసి ముఖ్యమంత్రికి పంపించమని చెప్పు.